మంచి ప్రశ్న. చూడండి, సమ్మక్క సారక్క ఇద్దరు ఒక వీర వనితలు. వాళ్ళు యుద్ధాలు, రాజ్యాలపై వచ్చిన వాళ్ళతో రాస ఎన్నో గొప్ప కార్యక్రమాల్లో వాళ్ళు గెలిచిన వాళ్ళు. కాబట్టి మిత్రమా, సమ్మక్క సారక్క చనిపోయినట్టుగా చరిత్రలో ఆనవాళ్ళు ఎక్కడా ఇవ్వలేదు. వాళ్ళు వాళ్ళు అమరులయ్యారు. అమరులైన తర్వాత వాళ్ళకి గద్దెలు మనము ఇప్పుడు చూస్తే అక్కడ గద్దె అంటే చెట్టు మొదలు, ఆ మొదలుని మనం పూజిస్తాము ఇష్టంగా. ఇష్టంగా పూజించడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, వాళ్ళు ఎక్కడైతే అదృశ్యమయ్యారో అక్కడ పసుపు ఉండడం చేత వీళ్ళు అమరులు. అంటే వాళ్ళ పవిత్రమైన శరీరాలని మనకు కనబడకుండా పవిత్రమైన ఒక పసుపు భండారు మనకి ఇచ్చేసి దాని తరుణాన్ని ఇకపైన మీరు ఏదైనా చేసుకోవాలి అన్న ఒక అంశాన్ని ఇచ్చిపోయిన వాళ్ళు వాళ్ళు. కాబట్టి మిత్రమా, వాళ్ళని ఎవరూ చంపలేదు, వాళ్ళు విజయాన్ని సంపాదించారు. తిరుగుబాటు చేసి మేము కట్టము ఈ పొలాలపైన ఎలాంటి పన్నునని విజయం సాధించిన తర్వాత దానికి అన్ని నిర్ధారణలు జరిగి అది అమలులోకి వచ్చిన తర్వాత వాళ్ళు త్యాగానికి మరో పేరు అయ్యి అమరులయ్యారు వాళ్ళు. కానీ వాళ్ళు ఎక్కడ చనిపోవడం, ఎవరో తిరుగుబాటు చేసి చంపడం, ఇలాంటి రుజువులు ఎక్కడా లేవు మిత్రమా. ఇంకా చరిత్ర లోలోతుకి తెలుసుకోవాల్సిన విషయాలు ఇవన్నీ. ఎందుకంటే అమరులు అవ్వడానికి చాలా తేడాలు ఉన్నాయిగా. అమరులు అంటే ఏంది మిత్రమా? జీవితాలు మరియు కారణ జన్మలై పుట్టి భవిష్యత్ కాల ప్రణాళికలు గెలిచిన వాళ్ళని మనం అమరు అమరులను అంటాము ఇప్పుడు ఉన్న ఈ భూమండలంలో. కాబట్టి తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి సమ్మక్క సారక్క విషయాల్లో మీరు.